అమూల్యమైన మాటలు ప్రభువు రాకడ కొరకు మన జీవితం, మన ఆత్మ ఎదుగుదల చేసుకోవాలండి. ఎన్నో మాటలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నవి. ఈరోజు క్రైస్తవులు, విశ్వాసులుగా పిలువబడుతున్న వారు ప్రభువు రాక కొరకు మనమందరము ఆయన కొరకు ఎదురు చూస్తున్న వారము. ఆయన రాకడ కొరకు మనమందరము సిద్ధపడుతున్న వారము. ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. మన ఆత్మీయ జీవితం ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. ఎటువంటి పొరపాటులు కానీ, ఎటువంటి పాపపు మాటలు కానీ, ఎటువంటి దుష్ట ఆలోచనలు కానీ మన దరికి చేరనీయకూడదు. ఎందుకంటే మన విశ్వాసం ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. మన విశ్వాసం ఎలా ఉండాలండి? గొప్ప విశ్వాసంగా ఉండాలి. అల్ప విశ్వాసంగా మనము ఉండకూడదు. ఎప్పటికప్పుడు మన ప్రేమను చూపించాలి. ప్రేమను ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకూడదు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు చూపింది ప్రేమ. ఆ ప్రేమతోనే ప్రపంచ మనుషులందరినీ దగ్గర చేయటం జరిగింది. ఆ ప్రేమతోనే అందరినీ హృదయాలు గెలుచుకున్న వ్యక్తి యేసుక్రీస్తు వారు. అలాంటి ప్రేమను ఎప్పుడూ మనము కోల్పోకూడదు. దేవుని యందు మనము ఎలా ఉన్నాము? భక్తిగా ఉన్నామా? భక్తిహీనులుగా ఉన్నామా? ఏమండి, ఆలోచించాలి. దేవుని యందు మనమందరము భయభక్తుల చేత విశ్వాసాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ మనమందరం ఆయన యందు నిరీక్షణ గలవారేగా భూమి మీద జీవించాలి ప్రభువు రాకడ కొరకు. అలా జీవిస్తేనే దేవుని రాజ్యంలో మంచి ప్రతిఫలంగా పొందుకుంటాము. ఈరోజు మన అంశం కూడా ఇదేనండి, మంచి ప్రతిఫలము. మంచి ప్రతిఫలము ఏమంటే మంచిగా బ్రతికితే భూమి మీద పరలోక రాజ్యంలో మంచిగా ప్రతిఫలము దొరుకుతుంది. అదే నువ్వు చెడ్డగా బ్రతికితే చెడ్డ ఫలాన్ని అనుభవిస్తావు. ఏమండి, మంచిగా ఈ భూమి మీద నీ పునాది ఎటువైపు ఉంది? భక్తి జీవితంలో ఎలా ఉన్నావు?
నీ విశ్వాసం ఎలా ఉన్నది అనేది ఎప్పటికప్పుడు మన విశ్వాసాన్ని కాపాడుకుండాలి. ఆత్మను ఆర్పకుడి అన్నాడు భక్తుడు. అంటే ఆత్మని ఎట్టి పరిస్థితుల్లో ఆర్పకూడదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మన హృదయం అంతా ఎలా ఉండాలండి? దేవుని వాక్యంతో నిండిపోవాలి. దేవుని వాక్యంతో పొర్లి పొర్లించాలంటాడు భక్తుడు. అంటే లేచిన లేచినప్పటి నుంచి మనం పడుకునే వరకు ఈ లోకంలో ఉన్నదంతా ఏంటిదండి? చెడు మార్గాలు, చెడు ఆలోచనలు ఉన్నాయి. అవునా? అలాంటి ఆలోచనలకి వెళ్లకుండా నీ హృదయాన్ని నువ్వే కాపాడుకోవాలి. ఎప్పటి వరకు కాపాడుకోవాలి? ప్రభువు రాకడ కొరకు, ప్రభువు రాకడ వరకు నువ్వు నీ జీవితం, నీ ఆత్మ, నీ కుటుంబము, సంఘము, విశ్వాసులు, క్రైస్తవులు అందరూ ఆయన కొరకు, ఆయన రాకడ కొరకు మనమందరము బాధ్యతగా మనం ఆయన యందు భయభక్తులతో ఉండాలి. ఒక ఆఫీస్కి వెళ్తాం, ఎంత భయంతో వెళ్తామండి, ఎంత బాధ్యతకి వెళ్తాము, అవునా? అలాగే సంఘానికి వచ్చేటప్పుడు కూడా ఒక బాధ్యతగా రావాలి, ఒక భయంతో రావాలి. దేవుని మందిరంలో అడుగు పెట్టడమే చాలా భయంతో రావాలి. ఏమండి, ఆఫీస్లో వెళ్ళినప్పుడు ఎంత బాధ్యతకి వెళ్తావో అలాగే దేవుని మందిరాన్ని కూడా అలా బాధ్యతగా రావాలి. ఇది బాధ్యత లోక సంబంధమైనది కాదండి. మన ఆత్మను రక్షించుకోవటానికి భూమి మీద మనం చూపించే ప్రతిఫలము, ఫలము. ఫలము అనగానే ఫలించుట అండి. ప్రతిఫలం అంటే ఏంటండి? వారు మనము భూమి మీద చేసినటువంటి క్రియలు, భూమి మీద చేసినటువంటి క్రియలే ప్రతిఫలము, అంటే మంచి ఫలము. ఎలాగ జీవించ ఎలా జీవిస్తున్నావు, మనం ఏ ఎలా జీవించాలో కూడా మనం దేవుణ్ణి అడిగితే మనకు అర్థమవుతుందండి. అరవై ఆరు పుస్తకాలు మహాజ్ఞాన గ్రంథంలోంచి ఎన్నో అద్భుతమైన మాటలు, ఎన్నో మాటలు మన కొరకు దేవుడు రాయించి ఇచ్చాడు. నువ్వు ఎలా బ్రతుకుతున్నావో నీ జీవితాన్ని బట్టే ఆధారపడి ఉంటుంది. నువ్వు ఏ విత్తనం అయితే విత్తుతావో ఆ పంటే కోస్తావన్నాడు ప్రభు గారు చెప్పారు కదా, ఆ మాట జ్ఞాపకం చేసుకోండి. నువ్వు ఏ విత్తనం విత్తుతావో, నువ్వు మంచి ఫలాన్నిగా ఉంటావా లేక చెడ్డ ఫలంగా అనుభవిస్తావా, నీ జీవితాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కొన్ని మాటలు మనం దైవ గ్రంథంలోంచి మనం పరిశీలన చేస్తే సామెతల గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంటుందండి. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం అండి. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం అండి.
నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు.
నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు.
భక్తిహీనులు
నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు.
ప్రతిఫలము పొందుదురు.
భక్తిహీనులను పాపులను
పాపులను నిశ్చయముగా
పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలము పొందుదురు గా గదా.
మరి నిశ్చయముగా ప్రతిఫలము పొందుదురు కదా.
ఏమండి, ఇక్కడ రెండు మాటలు మనకు కనిపిస్తాయండి. ఒకటి, నీతిమంతులు భూమి మీద,
నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుదురు.
ప్రతిఫలం పొందుదురు.
ముప్పై ఒకటి వచ్చింది, నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు.
భూమి మీద ప్రతిఫలం పొందుదురు పొందుదురు
ఏమండి, భూమి మీద ఏ ఫలాన్ని పొందుతారండి?
ప్రతిఫలం
ప్రతిఫలము. ప్రతిఫలం అంటే ఏంటండి? మంచి పనులు. ఏమండి, మంచి పనులు ఎక్కడ చేయాలండి? ఈ భూమి మీదే.
భూమి మీద.
దేవుడు నీకిచ్చిన ఈ జీవితం అరవై లేక డెబ్బై సంవత్సరములు, ఈ భూమి మీదే నువ్వు మంచి ఫలాలను అనుభవించాలి. ఈ భూమి మీద నీకు చెడ్డ ఫలాలు కూడా ఉన్నాయి. అది అది నీ జీవితం బట్టి ఆధారపడి ఉంటుంది. మంచి ఫలము అనుభవిస్తే ఎక్కడికి వెళ్తావో తెలుసా? నీతిమంతులు అంటాడు దేవుడు. ఏమండి, భక్తిహీనులను పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలము పొందుదురు కదా.
పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలం పొందుదురు కదా.
ఏమండి, భక్తిహీనులకి ఒక ఫలము ఉంది, నీతిమంతులకి ఒక ఫలము ఉంది.
నీతిమంతులు
ఇక్కడ రెండు ఫలాలు. అది అవి ఎటువంటి ఫలాలండి? మంచి ఫలము, చెడ్డ ఫలము. అంటే నీతిమంతులేమో మంచి ఫలము, భక్తిహీనులను చెడ్డ ఫలము. ఇప్పుడు ఆలోచించండి, ఈరోజు మన భూమి మీద మనం బ్రతికినటువంటి జీవితము ఎట్లా జీవిస్తున్నాము, ఎట్లా దేవుని కొరకు ఆలోచిస్తున్నాము అంటే, మంచి ఫలము ఫలిస్తే నీవు దేవుని రాజ్యం చూస్తావు. చెడ్డ ఫలము నువ్వు అనుభవిస్తే, చెడు పనులకు నువ్వు అంగీకరిస్తే, చెడు మార్గంలోకి నువ్వు వెళ్ళిపోతే, చెడ్డ ఫలాన్ని నువ్వు అనుభవిస్తే, చెడ్డ ఫలాన్ని నువ్వు జీవిస్తే నిత్య నిత్యాగ్నిదండకి వెళ్ళిపోతాము.
నిత్యాగ్నిదండ
అది ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది. మన క్రైస్తవులుగా అనుబడు అనుభవ అనుబడుతున్న మనము ఎట్లా ఉండాలి?
నీతిమంతులుగా
నీతిమంతులుగా, మంచి ఫలముగా ఫలించేవారిగా మనం ఉండాలి భూమి మీద.
ఫలించేవారుగా
ఇక్కడ రెండు మనకి ఉదాహరణ వస్తున్నాయి. ఒకటి మంచి ఫలము, రెండోది చెడ్డ ఫలము. మరి ఏ ఫలము అనుభవిస్తారో నిర్ణయం మీకే. మనకే దేవుడు విడిచిపెట్టేశాడు. ఏమండి, ఈరోజు మరి శత్రువును కూడా దేవుడు ఏం చెప్పాడండి? ప్రేమించమన్నాడు. ఈరోజు ఇప్పుడు శత్రువును ప్రేమిస్తున్నామండి? ప్రేమించట్లేదు. పగవాడికి అన్నం పెట్టమన్నాడు, నీ పగవాడికి కూడా ఆకలి తీర్చమన్నాడు భక్తుడు. మరి ఆ మాట చూద్దామండి. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం, సామెతల గ్రంథం గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం అండి.
నీ పగవాడు ఆకలిగొనిన యెడల వానికి భోజనము పెట్టుము.
నీ పగవాడు ఆకలిగొని ఎడల వానికి భోజనము పెట్టుము. నీ పగవాడికి ఆకలిస్తా ఆకలిస్తుందా? వాడికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టి భోజనం పెట్టు. ఏమండి, ఈరోజు శత్రువులు శత్రువులుగా చూస్తున్నారండి. మనుషులు శత్రువులుగా ఉండకూడదండి. మనందరి శత్రువు ఒకటేనండి, వాడే అపవాది.
దప్పుకొనిన ఎడల వానికి
తర్వాత దప్పిగొని ఎడల వానికి దాహం ఇమ్ము.
వాని
అతనికి దాహం వేస్తుందా? అయితే తీసుకొచ్చి దాహం ఇమ్ము. తర్వాత
అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుంపలుగా పోయెదవు.
అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయిదవు. నిప్పులు కుప్పగా పోయిదవు. తర్వాత మాట ఒకసారి జ్ఞాపకం చేసుకోండి.
యెహోవా
యెహోవా పరలోకమందున కన్నతండ్రి అందుకు నీకు
అందుకు నీకు ప్రతిఫలం ఇచ్చును, ప్రతిఫలం ఇచ్చును.
ప్రతిఫలం ఇచ్చును.
ప్రతిఫలం ఇచ్చెను. అందుకు నీకు ప్రతిఫలం ఇచ్చెను. మంచి ఫలాన్ని ఇస్తాను అంటున్నాడండి దేవుడు కన్నతండ్రి. ఇటువంటివన్నీ మనం చెయ్యాలండి. ఏం చేయాలంటున్నారు? నీకు పగవాడు ఆకలి కొని ఎడల వానికి భోజనము పెట్టుము అన్నాడు.
భోజనం పెట్టుము,
ఈరోజు అలా భోజనం పెట్టేవారు ఉన్నారండి? అలా ఎవ్వరు లేరండి. శత్రువుని ఇంకా శత్రువుగా చూస్తారే తప్ప వాడిని క్షమించి, ఏమంటే వాడికి భోజనం పెట్టమన్నాడండి దేవుడు. వాడికి దాహం వేస్తుందా శత్రువుకి? అయితే నువ్వు మంచినీళ్ళు ఇవ్వు. ఈరోజు సమాజం చూస్తే భోజనం పెట్టేవాళ్ళు ఉండరు. అసలు వాడితో మాట్లాడిన కూడా మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు? ఇంకా పగలు పెంచుకుంటున్నారు ఈరోజు, ఇంకా ద్వేషాలు పెంచుకుంటున్నారు. ఏమండి, ఇంకా అతను ఇంకా కోపం వచ్చేటట్టుగా చేస్తున్నారు. కానీ దైవ గ్రంథంలో చెప్పలేదండి, నీ పగవాడికి ఆకలి కొని నెడల వానికి భోజనము పెట్టుము, దప్పిగొని నెడల వానికి దాహమేమో.
పెట్టుము, దాహం
అట్లు చేసేవారికి దేవుడు ఏ ఫలాన్ని ఇస్తున్నాడండి?
ప్రతిఫలం ఇచ్చును.
ప్రతిఫలము. ప్రతిఫలం అనగానే మంచి ఫలం అన్ అంటున్నాడండి దేవుడు.
మంచి ఫలం.
ఎవరిస్తున్నారు ఈ ఫలముని?
యెహోవా.
యెహోవా పరలోకమందు కనతండ్రి ఇస్తున్నాడండి, మనుషులు కాదు. మనుషులైతే ఏమి ఇవ్వరండి, నీకు కనీసం మంచి నీళ్ళు కూడా ఇవ్వరండి, నీ కనీసం భోజనం కూడా పెట్టరండి. శత్రువుని చూసి ఎలా చూస్తారు తెలుసా? అంత దూరం వెళ్ళిపోతారండి. ఆకలి వేస్తే ఎవరికైనా మన భోజనం పెట్టాలి ప్రేమైన దేవుని పిల్లలు. అలా పెడితే భూమి మీద నువ్వు నిజంగా గొప్పవాడు అవుతావు. అలా చూస్తే నిజంగా నువ్వు దేవుని దృష్టిలో మంచి ప్రతిఫలంగా అనుభవిస్తావు. ఏమనుభవిస్తావు తెలుసా? మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభై ఆరో వచనం అండి. మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఆరో వచనం అండి.
వీరు నిత్య రక్షణకు నిత్య
వీరు వీరంటే ఎవరండి? దేవుని పనిని చేయనివారు, ఇదిగో నీ నీ శత్రువులు కూడా ఆకలి ఉన్న వారికి అన్నం పెట్టని వారు, దేవుడి అంటే భయము లేదు, భక్తి లేదు, మా జీవితం మా ఇష్టం, మేము ఎలా అయినా బ్రతుకుతాము అని అనుకునే వారు గురించి దేవుడు చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు. వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు.
నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు.
నీతిమంతులు, నీతిమంతులు అంటే ఎవరండి? నువ్వు ఆకలిగా ఉన్న వారికి నీ శత్రువులు కూడా నువ్వు ఆహారం పెట్టే చూసావా, నీతిమంతులు. నువ్వు మంచిగా భూమి మీద ఏమండి మంచిగా ఫలాన్ని, మంచి క్రియలు, నీ క్రియలను బట్టి నిన్ను నీకు తీర్పు తీర్చునంటాడని భక్తుడు. అంటే నీవు ఏ విత్తనం అయితే భూమి మీద విత్తుతావో ఆ పంటే కోస్తావు. నువ్వు మంచి ఫలాన్ని అనుభవిస్తున్నావా చెడ్డ ఫలాన్ని అనుభవిస్తున్నావా అంటే మంచి ఫలాన్ని అనుభవించేవారు ఎక్కడికి వెళ్తారండి? నిత్య నిత్య జీవమునికి వెళ్ళిపోతారు. అవునండి, మంచి ఫలములు లేనివారు, చెడ్డ కార్యక్రమంలో ఉన్నవారు, ఇక ఫలాన్ని అనుభవం అనుభవింపకపోయిన వారు, వారు ఎక్కడికి వెళ్తారో తెలుసా?
నిత్య
చెడ్డ తలంపులు గలన వారు నిత్య శిక్షము, నిత్య శిక్షకు వెళ్ళిపోతారండి.
నిత్య శిక్షకు
నిత్య శిక్ష అంటే ఏంటో తెలుసు మీ అందరికీ? పాతాళం అండి.
అగ్ని
నిత్యము అగ్నిగుండం, అగ్ని ఆరదు, పురుగు చావదు.
పురుగు చావు.
అంటే పాతాళంలో ఎప్పుడు నువ్వు కాలిపోతూనే ఉంటావండి, ఎప్పుడు నువ్వు వేదన అనుభవిస్తూనే ఉంటావు. అంటే మంచి ఫలాన్ని అనుభవించటానికి ఈ భూమి మీద నీకు ఇచ్చిన ఈ జీవితంలో, ఈ చిన్న జీవితంలో నువ్వు మంచి ఫలాన్ని అనుభవించాలి.
మంచి క్రియలు.
మంచి క్రియలు క్రియలు నీ క్రియలను బట్టి నీకు తీర్పు తీర్చును. ఇప్పుడు స్కూల్కి వెళ్తారు పిల్లలు, మంచిగా చదువుకుంటే మంచి మార్కులు పాస్ అవుతారు.
మంచి
అదే నేను మంచిగా చదవకుండా ఏమంటే వారానికి ఒకసారి స్కూల్కి వెళ్ళి, ఐదు రోజులు సినిమాలకి వెళ్ళి, ఏమంటే సిగరెట్లు కాల్చుకొని, లోకం మీద తిరిగేసి, మందు తాగేసి, స్నేహితులందరినీ కలుపుకొని స్కూల్కి వెళ్ళని వాడు మార్కులు వస్తాయండి?
ఫెయిల్ అవుతారు.
రావు. స్కూల్కి వెళ్ళి రెగ్యులర్గా వెళ్తేనే చక్కగా మంచిగా చదువుకొని, బుద్ధిమంతుడిగా చదువుకొని, ఎలాంటి అలవాటు లేకుండా పాపానికి దూరంగా ఉండి చదువుకుంటేనే మంచి మార్కులు తెచ్చుకుంటాడు.
మంచి
మంచి క్రియలు మంచి క్రియలు కూడా దేవుని యందు పొందుకుంటాడన్న సంగతి మనం చూసాం. చదువుకోలేదనుకోండి పాస్ అవ్వు. పాస్ అయిపోతే ఏం చేస్తామండి? ఏదో ఒక చదువుకుంటేనే కదా మంచి ఉద్యోగం వచ్చింది, చదువు లేకపోతే ఉద్యోగం రాదు. ఈరోజు చాలామంది మరి చదువుకు చదువుకుంటూ వ్యసనాలకు అలవాటు అయిపోతున్నారు. ఆ వ్యసనాలు కూడా దేవుడు ఏమన్నాడు తెలుసా? దూరం ఉన్నాను అవమన్నాడండి. నువ్వు మంచిగా చదువుకుంటే మంచి ఫలాన్ని అనుభవిస్తావు, చెడ్డగా చదువుకుంటే చెడ్డ ఫలాన్ని అనుభవిస్తావు. నువ్వు మంచిగా బండి తోలేవు అనుకోండి, మంచిగా ఇంటికి వెళ్తావు. అదే చెడ్డగా వేగంతో బండి తోలేవు అనుకోండి, నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఇంటికి వెళ్ళవు, హాస్పిటల్కి వెళ్తావు, అంతే కదండి. ఆ మంచి చెడు అనేది దేవుడు నీ చేతుల్లోనే పెట్టాడు. అది మనం మన జీవితాలలో మన క్రియలను బట్టి మనం అనుభవించాలి, అంతే కదండి. మంచి ఫలాన్ని అనుభవిస్తే నిత్య జీవానికి, చెడ్డ ఫలాన్ని అనుభవిస్తే నిత్య శిక్షకి వెళ్ళిపోతాం. కనుక ఆలోచించండి, నీ నీ జీవితంలో ఎలా ఉందో ఒకసారి మన జీవితాలు మనం పరిశీలించుకున్నాం. అందుకే ప్రసంగ గ్రంథంలో ఒక మాట ఉంటుందండి, యవ్వనుడా ఒక మాట, నీ యవ్వన ముందు చూద్దామండి ప్రసంగ గ్రంథం పదకొండవ అధ్యాయం.
యవ్వనుడా,
యవ్వనుడా నీ యవ్వనమందు సంతోషపడము.
నీ యవ్వన కాలమందు
పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనం అండి.
నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనీయుము.
నీ యవ్వన కాలముందు నీ హృదయమును సంతుష్టిగా ఉండనేమో, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క చొ ఇష్టము యొక్క చొప్పునను ప్రవర్తింపుము.
నీ కోరిక చొప్పునను నీ దృష్టి చొప్పున చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకొనుము. నువ్వు ఈ చెడ్డగా బ్రతుకుతావా? దేవుడు నీ కొరకు ఇగో నిత్య శిక్షకి ఫలాన్ని అనుభవించటానికి దేవుడు నిన్ను తీసుకువెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి? నిత్య నిత్యాగ్ని దండకానికి. అదే నువ్వు మంచి ఫలాన్ని అనుభవించావు అనుకోండి, ఎక్కడికి వెళ్ళిపోతావు? నిత్య రాజ్యానికి వెళ్ళిపోతావు. నిత్యము ఉండే రాజ్యం అండి అది, పరలోక రాజ్యము. ఆ రాజ్యానికి వెళ్ళటానికి ఈ భూమి మీద మంచి ప్రతిఫలంగా మనం అనుభవించారు ఉండాలి. దేవుని రాజ్యానికి వెళ్ళేవారు ఎలా ఉండాలండి? పరిశుద్ధులుగా ఉండాలి, పవిత్రులుగా ఉండాలి, నిర్దోషిగా ఉండాలి. అవునండి, పాపులలో చేరక ప్రత్యేకింపబడేవారుగా మనం ఉండాలి. కీర్తనలు మొదటి అధ్యాయం చదువుకున్నాం కదండి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నడువక, అపహాసులో కూర్చున్న చోట కూర్చోడక.
పాపుల మార్గము అపహాసులు కూర్చుని
వీటన్నిటిని మనం గ్రహిస్తే నిజంగా మంచి ప్రతిఫలంగా మనం అనుభవించేవారు ఉంటాం. ఆత్మఫలాలు, ఆత్మఫలాలు తెలుసుగా ప్రేమ, సంతోషం, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము.
మంచితనం, విశ్వాసం.
వీటినన్నిటినీ మనం మన జీవితంలో అప్లై చేసి క్రియలు, మన క్రియలు ఈ భూమి మీద దేవుడి కొరకు గొప్పగా మనం బ్రతికితే నువ్వు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళిపోతావు తెలుసా? నిత్య రాజ్యానికి వెళ్ళిపోతావు, పరలోక రాజ్యానికి వెళ్ళిపోతావు. అదే భూమి మీద నీకు ఇష్టమైన నువ్వు బ్రతికేవనుకోండి, దేవుడు నిన్ను తీర్పులోనికి వచ్చినప్పుడు నీ సంగతి ఏంటి ఆలోచించండి. మన భూమి మీదే మనకి ఇష్టమైనట్టు మనం బ్రతకూడదండి, దేవునికి ఇష్టమైనట్టు మనం బ్రతకాలి. భక్తులు దేవునికి ఇష్టమైనట్టు బ్రతికారు, విశ్వాసులు దేవునికి ఇష్టమైనట్టు బ్రతికారు, యేసుక్రీస్తు వారు తండ్రి సంతోషపెట్టే వరకు బ్రతికారు. మరి మనము దేవుని కన్నా పిల్లలంగా భూమి మీద ఉన్న మనము కూడా దేవునికి ఇష్టమైనట్టుగా భూమి మీద బ్రతికి ఇగో మంచి క్రియలు, మంచి ప్రతిఫలములు మనం అనుభవించి విశ్వాసంతో మన భయం భక్తితో చనిపోతే నువ్వు మంచి ఫలాన్ని పరలోక రాజ్యంలో నిత్య జీవాన్ని దేవుడు నీకు రెడీగా ఇస్తున్నాడు. కనుక ఆలోచించండి, మంచి ప్రతిఫలంగా భూమి మీద ఉంటామా, లేక చెడ్డ ఫలంగా భూమి మీద అనుభవించి చనిపోయి ఆ పర్ల ఆ పాతాళంలోకి వెళ్ళిపోతామా?